నమస్తే, ఆర్కే నైన్టీ నైన్ న్యూస్ కి స్వాగతం. తనపై ఒక మీడియా ఛానల్లో వస్తున్న వార్తలు అన్ని అవాస్తవాలు అని, నా ఎదుగుదలను తట్టుకోలేక కొంతమంది నాపై కుట్రలు చేస్తున్నారని, అంతేకాకుండా మంత్రి గారిని రాజకీయంగా ఎదుర్కొనలేక ఒక మీడియా ఛానల్లో అసత్య ప్రచారాలు చేస్తున్నారని మంత్రి PS బందపు సతీష్ మీడియా సమావేశంలో తెలిపారు.
పిఏ కీచక పర్వం అని ఒక వార్త టెలికాస్ట్ చేశారు. అందులో ఆమెతో ఒక ఐదు ఆరు మెయిన్ పాయింట్స్ అనౌన్స్ చేయించారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఆమెకు ఉద్యోగం ఇప్పిస్తానని నేను డబ్బులు వసూలు చేశానని ఆవిడ గారు. ఫస్ట్ పాయింట్, రెండు వేల ఇరవై ఒకటిలో నేను ఎక్కడున్నాను, ఏం చేస్తున్నాను? నేను రెండు వేల ఇరవై ఒకటిలో సివిఆర్ న్యూస్లో, హెచ్ఎం టీవీలో రెండు ఛానల్ వన్ ఇయర్లోనే రెండు ఛానల్లో నేను చేస్తున్నాను. ఒకటి. రెండు, ఆవిడ ఉద్యోగాలు ఇప్పి ఇప్పి ఆవిడ ఉద్యోగం కోసం డబ్బులు తీసుకున్నానని నోటు రాసి ఇచ్చానని. ఉద్యోగానికి డబ్బులు తీసుకుంటే ఎవరైనా నోట్లు రాసిస్తారా? చెప్పండి అన్న, మీరే చెప్పాలి. ఇప్పుడు ఉద్యోగానికి నేను డబ్బులు తీసుకున్నాను, నా నోట్లు ఎందుకు రాసిస్తాను? దీంట్లో ఇప్పుడు మీకు క్లియర్గా చూపిస్తాను. నేను నా వాట్సాప్ డీపీ ఒకటి క్రియేట్ చేసి నేను ఒక అమ్మాయితో చాట్ చేస్తున్నట్టు, ఇంకో అమ్మాయితో చాట్ చేస్తున్నట్టు, ఉద్యోగాలు ఇప్పిస్తాను పక్కలోకి రా అని పిలిచినట్టు నా డీపీని క్రియేట్ చేసి క్రియేట్ చేసి ఇది గ్రూపుల్లో విడుదల విడుదల చేసింది. ఇప్పుడు దీనిపైన నేను సైబర్ క్రైమ్కి వెళ్తాను. నిజా నిజాలు తెలియాలంటే నా ఫోను నా ఫోను ఆమె ఫోను రెండు సైబర్ క్రైమ్కి అబ్జెక్ట్ అని చెప్పండి. నా డీపీ నా ఫోన్లో నుండే ఈ జరిగితే, నేను వాట్సాప్ చాట్ చేసినట్టు జరిగితే ఏ శిక్షకైనా నేను రెడీ. ఇది ఒకటి ఫేకు. మూడు, నేను అతి భయంకరమైనది, నా మనస్తత్వం ఏంటో మీ అందరికీ తెలుసు. ఇరవై సంవత్సరాలు రాజకీయం చేసాం, మా కుటుంబం గురించి నాకు అందరికీ తెలుసు. రాజకీయాల కోసం ఆస్తులు అమ్ముకున్నాను తప్ప నేను మాట పడే వ్యక్తిని కాదు. అయితే ఈమెనేమో నేను టీడీపీ నాయకుల దగ్గర పడుకోపెట్టడానికి ట్రై చేశాను రమ్మన్నానని, దానికి సాక్ష్యాలు ఉన్నాయా? ఎవరి దగ్గరైనా ఆ విషయంలో సాక్ష్యాలు ఉంటే నడి రోడ్లో నన్ను ఉరేసేయచ్చు మీరు. నడి రోడ్లో నేను మాట కోసం ఆస్తులు అమ్ముకునే వ్యక్తిని తప్ప డబ్బు కోసం గడ్డి తినే వ్యక్తిని కాదు. మూడు, ఇవన్నీ వారవలేక నన్ను ఏమీ చేయలేక ఒక ముసుగేసి, ఇప్పుడు నిజాలు చెప్పడానికి ముసుగెందుకు వేయాలి ఛానల్లో? నిజాలు చెప్పడానికి ముసుగెందుకు వేయాలండి? రా, ఓపెన్గా డిబేట్కి రా. నా దగ్గర ఉన్న సాక్ష్యాలు తెస్తాను, నీ దగ్గర ఉన్న సాక్ష్యాలు పెట్టు. ఇప్పుడు సాక్షి ఛానల్లో ఇప్పుడు ఒక అమ్మాయిని ఏదో ముసుగేసి ఆవిడ చెప్పింది నువ్వు టెలికాస్ట్ చేస్తారు. ఇప్పుడు ఎవరు చెప్పినా చేయిస్తారా? అయితే ఆత్మ ఆత్మాభిమానం అనేది ఒక అమ్మాయికి ఉంటుందా, ఎదుటోళ్ళకి ఉండదా? అందులో మీకు తెలిసింది నిజమేటనేది నన్ను కూడా అడగాలి కదా.
మీకు నచ్చినట్టు ఆవిడ ఏది చెప్పుకొని వెళ్ళిపోతే ఇదంతా ఒకటి. దీన్ని అడ్డం పెట్టుకుని మంత్రి గారు అబ్బాయి, ఇది ఎంత దారుణం అంటే ఎక్కడో చదువుకోవడానికి ఎక్కడో దూరంగా ఉన్న అబ్బాయిని సిగ్గుండాలి. నా మీద వంద ఎలిగేషన్లు నేను వంద చేసావు, ఓకే. మంత్రి గారి అబ్బాయిని కూడా కొంతమంది రాజకీయ వైసీపీ నాయకులు ఎత్తుగడకి మంత్రి గారి అబ్బాయి చాట్ చేశాడు. అది ఆయన వాడేది ఐఫోన్. ఐఫోన్లో ఎక్కడికి పోవు కదా, అది ఎంత దారుణం అంటే ఇగోండి, మంత్రి గారు అబ్బాయి చాట్ చేసినట్టు. ఒకసారి ఇది మీరు చూస్తే ఫేక్ అని అర్థమైపోద్ది. ఇంకోటి, ఈ చాట్లలో ఇదిగోండి టైం ఒక సెకండ్ సెకండ్ కూడా ఉండదు గ్యాప్. ఇప్పుడు ఇదిగోండి ఎనిమిది నలభై ఆరు ఉందనుకో, ఎనిమిది నలభై ఏడుకే వెంట వెంటనే. ఇప్పుడు నేను టైప్ చేశాను, పెట్టాను, నెక్స్ట్ ఇంకోటి టైప్ చేసింది మన దగ్గరకు వస్తుంది కదా, ఎంత టైం పడుద్ది, ఎంత టైం పడుద్ది అన్న, గ్యాప్ ఉండదు. ఇది ఎంత దారుణం అంటే నన్ను అడ్డం పెట్టుకొని మేడం గారిని ఏదో చేయాలని, మీరు ఆవిడని ఎలాగో రాజకీయంగా ఎదుర్కోలేరు, మీకు చేత కావట్లేదు. నా నేను ఇందులో నేను కానీ మినిస్టర్ గారు అబ్బాయి కానీ, నేను చెప్తున్నాను కదా, మళ్ళీ చెప్తున్నాను, మా ఫోన్లు ఇప్పుడు నేను కంప్లైంట్ పెడతాను, సైబర్ క్రైమ్ కంప్లైంట్ పెడుతున్నాను. నా మా ఫోన్లు రెండు మేము హ్యాండ్ ఓవర్ చేస్తాం, ఆ అమ్మాయి ఫోన్లు హ్యాండ్ ఓవర్ చేయమనండి. ఇంకోటి ఆవిడ చేసింది ఏంటంటే నేను కొట్టారు అని, ఎప్పుడు కొట్టాను, ఎక్కడ కొట్టాను, కొడితే కేసు ఎందుకు పెట్టలేదు?